హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మటన్ కర్రీ చూపించబోతున్నాను. అన్ని వెజిటేబుల్స్తో మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అలానే Vaaradhi foarms నుంచి కొన్ని ఐటమ్స్ తెప్పించుకున్నామండి. ఆర్గానిక్ ఐటమ్స్ మా వారు తీసుకెళ్ళటానికి అని చెప్పి తెప్పించుకున్నాం అనమాట. అవే నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఇవన్నీ తెప్పించుకున్నాము. అంటే అవన్నీ ఆర్గానిక్ కదండి, అందుకని ఆర్గానిక్ కావాలని తెప్పించుకున్నాం అనమాట. ఆన్లైన్లో మేము బుక్ చేసుకుంటే మనకి డెలివరీ చేశారు. ఇది వచ్చేసేసి కౌగి అండి. 250 గ్రామ్స్ 850 పడిందండి. అలానే గోధుమ పిండి వచ్చేసేసి 1 kg 90 rupees పడింది. అలానే ఇది వచ్చేసేసి నువ్వుల కారం అండి. నువ్వుల కారం వచ్చేసేసి 100 గ్రామ్స్ 60 రూపీస్ పడింది. అలానే కుంకుడుకాయ పౌడర్ వచ్చేసేసి 200 గ్రామ్స్ 55 రూపీస్ పడిందండి. అలానే సోన్ఫ్ వచ్చేసేసి 100 రూపీస్ పడింది. అలానే జీలకర్ర అండి, 100 గ్రామ్స్ 130 రూపీస్ పడింది. అలానే ఇవి వచ్చేసేసి నువ్వుల లడ్డూలండి, 250 గ్రామ్స్ 120 రూపీస్ పడిందండి. ఇలా ఇది వచ్చేసేసి పల్లీ చిక్కీ అండి, 250 గ్రామ్స్ 90 రూపీస్ పడిందండి. ఇవన్నీ తెప్పించుకున్నాము. అలానే పసుపు అండి, పసుపు వచ్చేసేసి 3 kgs తెప్పించుకున్నామండి. 500 గ్రామ్స్ 6 తెప్పించుకున్నాం అనమాట. ఒకటే వచ్చింది, తర్వాత మళ్ళీ మేము అడిగితే పంపించారండి. కాకపోతే కొంచెం లేట్ అయింది, ఒక 2-3 డేస్ పట్టింది. మిగిలినవి కూడా పంపించారు. కుంకుమ అండి, కుంకుమ వచ్చేసేసి 30 గ్రామ్స్ 30 రూపీస్ పడింది. కుంకుమ చాలా బాగుందండి. ఆమ్లా పౌడర్ 200 గ్రామ్స్ వచ్చేసేసి 55 రూపీస్ పడిందండి. ఇంక ఇక్కడ వచ్చేసేసి మటన్ కర్రీ కోసం అన్నీ కట్ చేసుకున్నానండి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. అలానే మెంతం కూర కూడా, పుదీనా కొత్తిమీరతో పాటు మెంతం కూర కూడా దీనిలో వేసుకుంటున్నానండి. అలానే ఆలు, బిన్నీసు, టమాటా, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అన్నీ ఆర్గానిక్ ఐటమ్స్ కావాలని చెప్పి Vaaradhi foarms మనకి ఇప్పుడు యూట్యూబ్లో వస్తుంది కదండి, అందుకని అక్కడ చూసి మా వారు అన్నీ ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఆర్గానిక్ కావాలని చెప్పి ఇంకా వాళ్ళు ఇచ్చారండి. అన్ని ఐటమ్స్ అన్నీ బాగున్నాయి. ఇంక ఇక్కడ మెంతం కూర కూడా అంత తీసుకొని ఇంకా వాటర్లో వేసుకున్నానండి క్లీన్ చేసుకోవడానికి. తర్వాత మటన్ అయితే నేను పొయ్యి మీద ఫస్ట్ ఉడికించుకున్నాను. దానిలో కొంచెం పసుపు, అంత ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకున్నానండి. మటన్ తొందరగా ఉడకదని చెప్పి మళ్ళీ ఉప్పు కారాలు కలిస్తే అది కారం కలిసి తొందరగా ఉడకదని చెప్పి ముందు కంపల్సరీ నేను ముందు మటన్ ఉడికించుకుంటానండి. అలానే ఇంకా మటన్ ఉడికించుకున్నాక టమాటా అయితే మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి, పసుపు, సాల్టు.
సాల్ట్ దొడ్డుప్పు వేసుకున్నానండి. మనం దొడ్డుప్పు వాడితే చాలా మంచిది. మామూలు సాల్ట్ కన్నా మనం దొడ్డుప్పు వాడితే మంచిదండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. ఇక్కడ వచ్చేసేసి పెరుగు కూడా వేసుకున్నాను. అన్ని మటన్లో మొత్తం మిక్స్ చేసుకుంటున్నానండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, అలానే బిన్నీసు, ఆలుగడ్డ కూడా మొత్తం వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. మా వారికి ఇమ్యూనిటీ పవర్ తగ్గిందని చెప్పారండి. అందుకని అన్ని ఆల్ వెజిటేబుల్స్, మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ బాగా తినాలని చెప్పారనమాట. అందుకని ఇంకా అన్నీ కంపల్సరీ రోజు ఇవన్నీ పెట్టాలని చెప్పారు. అందుకని మటన్లో కూడా ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ, ఆల్ వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసి వేస్తున్నాం అనమాట. అలానే ఇక్కడ మసాలాలు వేసుకున్నామండి. కారం, ధనియాల పౌడరు, అలానే జీరా పౌడరు, మటన్ మసాలా మొత్తం వేసుకొని మిక్స్ చేసుకున్నానండి. అలానే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక చెక్క, లవంగం, ఇలాచి వేసుకున్నానండి. తర్వాత ఇంకా మనం మిక్స్ చేసుకున్న మటన్ మొత్తం, వెజిటేబుల్స్, మటన్ కర్రీ అన్నీ మొత్తం ఆ గిన్నెలో వేసుకున్నానండి. గిన్నెలో వేసుకొని మూత పెట్టి మొత్తం బాగా ఉడికించుకోవాలండి. మొత్తం బాగా అంటే వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, అవి కూడా ఉడకాలి. ఆల్రెడీ మటన్ కొంచెం ఉడికింది కాబట్టి మటన్ ఉడికేస్తుందండి. ఇంకా వెజిటేబుల్స్ కూడా మొత్తం ఉడకాలన్నమాట బాగా. మధ్య మధ్యలో ఇంకా కలుపుతూ ఉన్నానండి కొంచెం ఉడికే వరకు. తర్వాత వాటర్ కూడా వేసుకున్నానండి. మనం మొత్తం మిక్స్ చేసుకున్న గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కొని దానిలో వేసేసుకోవాలండి. అంటే కొంచెం వెజిటేబుల్స్ ఉడికినాక వేసుకోవాలి, ముందే వేసుకోవద్దు. వాటర్ వేసుకొని కొంచెంసేపు మళ్ళీ ఉడికించుకోవాలి. తర్వాత మెంతం కూర కూడా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నా కదండి, అది కూడా దీనిలో వేసుకోవాలి. ఎక్కువ మెంతం కూర, మునగాకు తినమని చెప్పారండి. అందుకని అన్నీ ఒకరోజు మెంతం కూర, ఒకరోజు మునగాకు కర్రీస్లో వేసాను అనమాట. ఈరోజు మటన్లో అయితే మెంతం కూర వేసానండి. వెజిటేబుల్స్తో పాటు ఆకుకూర కూడా వేసుకోవాలి. ఇలా రోజు అన్నీ తినాలండి. అంటే నాన్ వెజ్ కానీ, మనం వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ అన్నీ తినాలండి. తర్వాత మెంతం కూర కూడా వేసుకొని ఇంకా బాగా మొత్తం ఉడికించుకుంటున్నానండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మెంతం కూర కూడా బాగా ఉడికించుకున్నానండి.
ఇట్లా ఇంకా మొత్తం వెజిటేబుల్స్ కర్రీ అంతా మొత్తం మటన్ కర్రీ అంతా ఉడికినాక కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమేనండి. ప్రతిరోజు మనం ఇవన్నీ తినాలంటండి. ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ ఇవన్నీ తినాలంటండి. మనకి ఇమ్యూనిటీ పవర్ పెరగాలి అంటే కంపల్సరీ ఇవన్నీ తినాలంటండి. అంటే రోజుకి ఇన్ని గ్రాములని చెప్తారు. మనకి ఇంకా అన్నీ మనం విడివిడిగా వండటం కన్నా అన్నీ ఒకేసారి కలిపి వండుకొని తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి ఇట్లా వండానండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి.